పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ salaar. కేజీఎఫ్ చిత్రాల దర్శకుడు Prashant Neel తెరకెక్కించిన యాక్షన్ ఎంటర్టైనర్ డిసెంబర్ ఇరవై రెండున ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ సక్సెస్ అవుతోంది. రెండు పార్టులుగా వచ్చిన salaar సినిమా మొదటి భాగానికి సీజ్ ఫైర్ అని నామకరణం చేసిన విషయం తెలిసిందే. ఇక రెండో పార్ట్ కోసం పార్ట్ వన్ చివర్లో అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చాడు Prashant Neel. రెండు పార్ట్కు శౌర్యాంగ పర్వం అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. చాలా రోజుల నుండి salaar శౌర్యాంగ పర్వం అనే టైటిల్ నేషనల్ వైడ్ ట్రెండ్ చేస్తున్నారు prabhas ఫ్యాన్స్. అలాగే పార్ట్ టూ ఎప్పుడు షురూ అవుతుందంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ కూడా వినబడుతూ ఉన్నాయి. తాజాగా అందుతున్న సమాచారం మేరకు మరికొద్ది రోజుల్లోనే salaar 2 సినిమా షూటింగ్ త్వరలో షురూ కాబోతుంది. ఈ నెలాఖరులో మే రామోజీ ఫిలిం సిటీలో పది రోజుల పాటు ఓ భారీ షెడ్యూల్తో షూటింగ్ షురూ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే గత మూడు నెలల నుంచి డైరెక్టర్ ప్రశాంత్, అతని టీం అంతా కలిసి salaar 2 స్క్రిప్ట్ పనిలో నిమగ్నమయ్యారని, ఇక అతి త్వరలో స్క్రిప్ట్ లాక్ చేసే పనిలో ఉన్నారని టాక్ వినిపిస్తుంది. దీంతో పది రోజుల పాటు షూట్ చేయాలని ఫిక్స్ అయినట్లు సమాచారం. అంతేకాదండోయ్, మరో ఆసక్తికరమైన బజ్ కూడా వినిపిస్తుంది. అదేంటంటే ఈ ఏడాదిలో అంటే salaar 2 షూటింగ్ కంప్లీట్ చేసి వచ్చే మొదటి త్రైమాసికంలో దాదాపు మ్యాచ్ వర్కులు ఏమైనా ఉంటే అవి కూడా పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్కి Prashant Neel వెళ్తారని తెలుస్తోంది. ఇప్పటికే హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీతో పాటు బెంగళూరు అవుట్ స్కర్ట్స్లో కూడా షూటింగ్ కోసం స్పెషల్ సెట్స్ వేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. వచ్చే ఏడాది ఎండింగ్ లోపు salaar 2 రిలీజ్ చేసే ప్లాన్ చేస్తున్నారు. ఇక మొదటి భాగంలో రివీల్ చేసినటువంటి ప్రాణ స్నేహితులుగా ఉన్న మలయాళ స్టార్ పృథ్వీరాజ్, prabhas ఎలా ప్రాణాలు తీసుకునేంత శత్రువులు అయ్యారు అనే లైన్లోనే సినిమా ఆసక్తికరంగా సాగనుంది.